గురించి స్పెషల్గా ఒక వారం వారం ప్రాంతాలాగా ఉంటుందో లేదో తర్వాత ఈరోజు ముసలి అనుకున్నాను వయసు అంటే కోవిడ్ జీవో ఇస్తున్నాడు, ఎగ్జాంపుల్ అంతే. కాబట్టి ప్రత్యేక జిల్లా మమ్మల్ని అన్నమయ్య జిల్లాగా కొనసాగించండి. ఇది ఇప్పుడు అర్థం లేని నినాదం మీరు అనుకోవడం, దీనికి అర్థం లేదు.
అది ఇంక పనికిరాదు. అవును.
ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఎంతో కొంత ఉన్న మధ్యతరగతి వాళ్ళు పెట్టుబడులు పెట్టుకున్నారు. రాయచోటి జిల్లా వాసన చూపించడం వల్ల ఇక్కడ జరిగిన అన్యాయం ఏంటంటే, ఏదో పది రూపాయలు డబ్బులు సంపాదించుకొని ఉండేవాళ్ళు ఆ అపార్ట్మెంట్ కట్టుకోవడము లేకపోతే ఫ్లాట్ తీసుకోవడము అంటే చేసినారు. జిల్లా ఉందని జిల్లా మీద ఆశతో మీరు ముందే జిల్లా చేసినట్టు వాళ్ళతో పెట్టుబడులు పెట్టరు కదా. మనం రియల్ ఎస్టేట్ వాళ్ళు దోపిడీదారులు మనం అనక్కర్లా, వాళ్ళు ఏదో మధ్యతరగతి వాళ్ళు అక్కడ ఉన్న జనం ఏదో కష్టపడి సంపాదించుకుంటాము డబ్బులు. నా ఉద్దేశంలో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండాలంటే, ఈరోజు కొంతమంది ముఖ్యులతో కూర్చొని ఈ విషయాన్ని డిస్కస్ చేసుకొని అఖిలపక్షానికి ఒక రోజు వేసుకుందాం. అఖిలపక్షానికి దండిగా హాల్ నిండిపోవాలి. అఖిలపక్షం అంటే అందరూ రావాలి. ఈరోజు కేవలం కొంతమంది ముఖ్యమైన మనం కూర్చొని మన అభిప్రాయాన్ని మళ్ళీ అందరితో షేర్ చేసుకోవడానికి నా అభిప్రాయం అయితే ఈ విధంగా యాక్షన్ ఎట్లా ఉండాలా, మొట్టమొదటి మనము రిప్రజెంటేషన్ రెడీ చేయడం.